ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రాశి వారికి నవంబర్ 14, 15, 16 తేదీలలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. ఒక స్త్రీ కారణంగా అదృష్టం అనేది వరించబోతుంది. దీన్ని మాత్రం వదులుకోవద్దు. ఎందుకు అంటే ఈ యొక్క అదృష్టాన్ని ఎప్పుడు వదులుకుంటే మాత్రం మీ యొక్క జీవితంలో ఇప్పుడు పడుతున్న కష్టాలే కంటిన్యూ అవ్వాల్సి వస్తుందన్నమాట. కాబట్టి ఈ అదృష్టాన్ని వదలకండి. ఈ రాశి వారి కంటే వీడియో పడిందంటే కనుక పరమేశ్వరుడి అనుగ్రహం అనేది మీ అందు ఉంది కాబట్టే ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి అయితే లైక్ ఇచ్చి అలాగే కింద ఖచ్చితంగా ఓం నమ శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఈ రాశి వారి గురించి మనం వ్యక్తిగతంగా మాట్లాడుకుంటే ఇప్పుడు ప్రస్తుతం గురించి అయితే మాట్లాడుకుందామండి. ఇప్పుడు ప్రస్తుతం వీరి యొక్క మానసిక స్థితి అనేది కొంచెం స్టేబుల్గానే ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకు స్టేబుల్గా ఉంది అంటే కనుక గతంలో కొన్ని కుటుంబ సమస్యల వలన, కొన్ని కలహాల వలన, కొంత బంధుమిత్రుల వల్ల విరోధాలు జరగడం వలన, అంతేకాకుండా అప్పులు, ఈఎంఐలు, ఇంకా ఏదైనా కానీ ఒక వస్తువును తీసుకొని ఆ వస్తువు దగ్గర నెల వచ్చేసరికి డబ్బులు కట్టాలి కట్టాలి అని చెప్పి ఒక రకమైనటువంటి టెన్షన్ ఉంటుంది కదా, ఆ టెన్షన్ వలన కొంచెం మానసిక ఒత్తిడిని అయితే అనుభవించారు. ఇప్పుడు అలా కట్టుకునే వాటిలో నుంచి కొంచెం అంటే మొత్తం కట్టకుండా పూర్తిగా అయిపోయాయి అంటే అలా కాదులే, కానీ సగం వరకు కూడా పూర్తయ్యాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి కొంచెం రిలాక్స్గా ఫీల్ అవుతూ ఉన్నారనమాట. ముఖ్యంగా ఈ యొక్క కార్తీక మాసం వచ్చినప్పటి నుంచి కూడా ఆ యొక్క శివనామ స్మరణతో వీరి యొక్క రోజు అనేది స్టార్ట్ అవుతుంది. అంతేకాకుండా ప్రతిరోజు కూడా నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకుంటూ ఉండడం, దేవాలయానికి వెళ్ళడం, కొంచెం ఆ యొక్క మానసిక ఒత్తిడి నుంచి దైవత్వం వైపు మనసు మళ్ళడం వలన కాస్త ప్రశాంతంగానే ఉంటున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎంత ప్రశాంతంగా ఉన్నా కూడా ప్రతి మనిషి కూడా కోరుకునేది ఏంటంటే ఒకటే కదా, నేను ఆనందంగా ఉండాలి, నేను ఆరోగ్యంగా ఉండాలి, ఎవరు ఏడుపులు నా మీద పడకూడదు, నేను చేస్తున్న పనిలో నాకు కలసబాటు రావాలి అని చెప్పి కోరుకుంటారు. ఎప్పుడైనా కానీ ఎవరైనా కానీ మొట్టమొదట కోరుకోవాల్సింది ఏమిటి అంటే కనుక ఆరోగ్యం. ఒకటి ఆరోగ్యం ఉంటే మనిషి డబ్బు ఇవాళ ఏముందంటే ఇవాళ వస్తుంది రేపు పోతుంది డబ్బు, అదే వారు సంపాదించుకోవచ్చు, లేదంటే రేపు పొద్దున ఆ డబ్బులు ఖర్చు చేసుకుంటే మళ్ళీ సంపాదించుకోవచ్చు. ఆరోగ్యం అలా కాదు కదా, ఒకసారి పోయింది అంటే కనుక మళ్ళీ రావాలి అంటే కొన్ని కొన్నిసార్లు రావచ్చు, కొన్ని కొన్నిసార్లు రాకపోవచ్చు అన్నమాట. అదే ఆరోగ్యం మనకు. కాబట్టి మొదట మీరు ఒకటే ఫోకస్ చేయండి ఈ యొక్క రాశివారు. ఎందుకు ఇంత ప్రత్యేకంగా చెప్తున్నాను ఆరోగ్యం గురించి అంటే కనుక కొంచెం ఆరోగ్యం పట్ల మీకు అజాగ్రత్త అనేది ఎక్కువగా ఉంటుంది. ఏ కాడికి కూడాను మేము పనికి వెళ్తున్నామా, లేదంటే మేము చేస్తున్న ఉద్యోగంలో ఆ ఒత్తిడిలో నలిగిపోతుంటున్నామా, టైం లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు టైం అంటే టైం టు టైమ్స్ తినకుండా ఏదో ఒక టయానికి ఏదో ఒకటి నోట్లో వేసుకొని నవ్వులుతున్నామా, కడుపు నిండిపోతుందా, ఇలా ఆలోచిస్తూ మీ యొక్క ప్రతిరోజు మీరు అలా అన్హెల్దీ ఫుడ్ తోటి అంటే ఇంటి యొక్క భోజనం కాకుండా ఎక్కువగా బయట తింటూ ఉండడం, ఇటు డబ్బులు ఖర్చు అయిపోవడం, ఇటు అనారోగ్యాన్ని కొని తెచ్చుకున్నట్టుగా అవుతుందన్నమాట. మీరు చేయాల్సింది ఏంటంటే కనుక మీ యొక్క గ్రహస్థితి కర్తుల కారణంగా కొన్ని రకాలైన అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం అయితే మీకు కనిపిస్తుంది. అలా అని చెప్పి భయపడొద్దు, పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు వస్తాయని చెప్పి చెప్పట్లే. కాకపోతే కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లము, కొంచెం తలనొప్పిగా అనిపిస్తూ ఉండడం, కాస్త కాళ్ళు చేతులు తిమ్మిరి తిమ్మిరిగా అనిపిస్తూ ఉండడం, కొంచెం ఏదైనా ఒక పని మీద శ్రద్ధ తగ్గడం, పదే పదే పడుకోవాలని చెప్పి అనిపిస్తూ ఉండడం, ఇటువంటివన్నీ కూడా జరగడం వలన మనసంతా కూడా చిరాకుగా అనిపించి దాని కారణంగా ఏంటంటే గనక కోపం, ఆవేశం అనేది ఎక్కువైపోతూ ఉండడం, ఇవన్నీ కూడా జరగడం వలన చాలా వరకు కూడా స్ట్రెస్కి గురవుతున్నారనమాట. ముఖ్యంగా ఈ రాశి వారికి మొబైల్ చూసే అలవాటు చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ యొక్క మొబైల్లో చూస్తూ ప్రపంచాన్ని మర్చిపోతారు, చుట్టూ ఏం జరుగుతుందో కూడా తెలియదు, అంత డీప్గా వెళ్ళిపోతారు. కాస్త మొబైల్ చూడడం కూడా తగ్గించండి. ఎందుకంటే చూడొచ్చు, అది ఎంతవరకు చూడాలో రోజు కాసేపు అర్ధగంట, గంట, ఎప్పుడైనా ఖాళీ సమయంలో ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అంతేగాని అలా కాకుండా అదే ఇదిగా నైట్ టైమ్స్ ముఖ్యంగా రాత్రి పడుకునేటప్పుడు 11:30 12 గంటల దాకా మేల్కొని ఆ ఫోన్ లైట్ కళ్ళ మీద పడుకుంటూ అలాగే చూస్తున్నారంటే మీకు భవిష్యత్తులో ఈ యొక్క నిద్ర సరిగ్గా కావాల్సినంత సమయాన్ని నిద్రకు ఇవ్వకపోవడం వల్ల శరీరం అనేది నీరసించిపోవడం వలన ఎన్నో రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఇలా ప్రతిదీ కూడా డీటెయిల్గా చెప్తున్నాను అంటే మీరు ఆరోగ్యం మీద ఫోకస్ పెట్టాలి అని చెప్పి అర్థం. ఏం చేయాలి? చక్కగా సూర్యోదయానికి ముందే నిద్ర లేవడం, మంచిగా మీ యొక్క పనులన్నీ కూడా చేసుకోవడం, మంచిగా బ్రష్ చేసుకోవడం, తర్వాత కాస్త గోరువెచ్చని నీళ్ళు తాగడం, తర్వాత డేలో మీరు ఏదైనా తినండి, అది మీ యొక్క శరీరానికి ఉపయోగపడేలా నష్టం చేసేదా అని చెప్పి ఆలోచించండి. ఎప్పుడైనా మనిషి ఆరోగ్యంగా ఉండాలి అంటే ఒక ముద్ద తక్కువ తినాలంటే ఒక గంట ఎక్కువ నిద్రపోవాలంట. ఈ యొక్క ఇదిని అలవాటు చేసుకుంటూ మీకంటూ ఒక 45 నిమిషాలు ఏదైనా కానీ ఎక్సర్సైజ్ కానీ, యోగా కానీ, వాకింగ్ కానీ ఏదో ఒకటి చేసుకోండి. ఒక అర్ధ గంట లేదంటే ఒక 15 నిమిషాలైనా కానీ మెడిటేషన్ చేసుకోండి చాలు, హాయిగా ఉంటుందన్నమాట. ఆరోగ్యం చాలా చక్కగా సహకరిస్తుందన్నమాట.
ఈ రాశి వారు జీవితంలో ఎన్నో కష్టాలు పడ్డారు, ఎన్నో బాధలను అనుభవించారు. చిన్నతనం నుంచి కూడా కుటుంబం మీద బరువు బాధ్యతల మీద మెత్తిన వేసుకొని ప్రతి దాన్ని కూడా మీరే మోసుకుంటూ వచ్చారు. ఇలా ఈ యొక్క ప్రతి సమస్య విలువ మీకు తెలుసు, కష్టం అంటే ఏంటో మీకు తెలుసు, డబ్బు అంటే ఏంటో మీకు తెలుసు, డబ్బును ఎలా జాగ్రత్త చేసుకోవాలో కూడా అనేది కూడా మీకు తెలుసు. కాబట్టి డబ్బు అనేది మన వెనక ఎప్పుడు కూడా ఉండాలి అంటే మొదట మనం ఆరోగ్యంగా ఉండాలి అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎక్కువగా మనిషికి కోపం కూడా పనికిరాదండి. ఈ రాశి వారికి ముక్కు మీద కోపం ఉంటుంది. కాస్త కోపాన్ని, ఆవేశాన్ని కంట్రోల్లో ఉంచుకోండి. ముఖ్యంగా స్నేహితులతో మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడుతున్నాము, మనం ఈ మాట మాట్లాడితే వాళ్ళు మనకు విలువనిస్తున్నారా లేదా, లేదా విలువనివ్వకపోతే పక్కకు వచ్చేయడం అలా కరెక్ట్ అనమాట. ఎందుకంటే ఈ రోజుల్లో రక్త సంబంధాలకే విలువ ఉండటం లేదు. ఎవరో బయట వారు స్నేహం అనే పేరుతో మనకి దగ్గర అయ్యారు. మన మాట వినాలని చెప్పి రూల్ లేదు, వాళ్ళ మాట మనం వినాలని కూడా రూల్ లేదు. ఎవరి జీవితాలు వారి ఏదో కలిసినప్పుడు హాయిగా బాయ్ అని చెప్పి చెప్పుకోవడం తప్ప వారితో పర్సనల్ విషయాలు చెప్పకండి, కుటుంబ విషయాలు చెప్పకండి, మీ యొక్క వ్యాపార లావాదేవీలు లాభ నష్టాల గురించి చెప్పకండి. చెప్తే వినేటప్పుడు చక్కగా వింటారు, విన్న తర్వాతనే అసలైన సమస్యలు అనేవి మొదలవుతాయి. ఇప్పుడు మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చెప్పుకుంటూ మన యొక్క జీవితాన్ని వారి యొక్క టైం పాస్ కోసం వాడుకుంటూ ఉంటారనమాట. దీనివల్ల చివరికి నష్టం మనకే వస్తుంది, మనకే పరువు పోతుంది, నలుగురిలో మన గౌరవం అనేది తగ్గుతుంది. కాబట్టి మనకి ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటేనే మంచిది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎదుటి వాళ్ళ యొక్క గొడవల విషయాల్లో కూడా మీరు తలదూర్చవద్దు. ఎందుకు అంటే గొడవలు పడేవారు పడుతూ ఉంటారు, మళ్ళీ తిరిగి ఒకటి అవుతూ ఉంటారు. మధ్యలో మనం వెళ్ళి తలదూర్చడం వల్ల ఏమవుతుందంటే లేనిపోని కోపం, ఇటు చెప్తే అటు కోపం, అటు చెప్తే ఇటు కోపం వస్తుంది, ఎవరో ఒకరికి పగ అవ్వాల్సి వస్తుంది. కాబట్టి గొడవలకు దూరంగా ఉండండి. ఎవరిని కూడా అంత గుడ్డిగా నమ్మొద్దు. బిజినెస్ పార్ట్నర్స్ల విషయాలకు వస్తే జాగ్రత్తగా ఉండండి. ప్రతి రూపాయి కూడా కష్టపడితేనే వస్తుంది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకొని కష్టానికి తగిన విలువను ఇవ్వడం నేర్చుకోండి. అనవసరంగా ఒక రూపాయిని ఎక్కడా కూడా ఖర్చు పెట్టద్దు. కుటుంబం కోసమైతే ఎంత ఖర్చు పెట్టుకున్నా పర్వాలేదు, కానీ బయట వ్యక్తుల కోసం అనవసరమైన ఖర్చులు, గొప్పలకు పోయి రూపాయిని ఎక్కువ ఖర్చు చేస్తూ ఉండడం ఇటువంటివి సరైన పద్ధతుల్లో కావు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా మీకున్నటువంటి సమస్యలు, ఇప్పుడున్న సమస్యల నుంచి ఎలా బయటపడాలి, ఆ సమస్యలు ఒడ్డెక్కాలంటే ఎటువంటి పరిహారాలు పాటించాలి అనేది కూడా ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఈ రాశి వారికి మొట్టమొదటిగా మెయిన్లీ మీపై నరదిష్టి ఎప్పుడు కూడా ఉంటుందండి. ప్రతి వీడియోలో కూడా చెప్తూనే ఉన్నాను. ఎందుకంటే మీ మీద అంత ఎక్కువగా ఉంటుంది. మీరు తింటున్నారో తినట్లేదో, రాత్రిపూట పడుకుంటే మనసులో ఏ ఆలోచన తిరుగుతున్నాయో, ఏ ఆలోచనలు ఆలోచించుకోవడం వలన మీ కళ్ళలో నుంచి నీరు వస్తుందో, ఏ సమస్యలతోటి బాధపడుతున్నారో, ఏంటి నీకున్న సమస్య, నీకేం సమస్య వచ్చింది, నాతో చెప్పు, నీ బాధ తీరుస్తాను అని చెప్పి ఎవ్వరు కూడా మీ దగ్గరికి వచ్చి మీకు ఓదార్పునిచ్చి ధైర్యాన్ని చెప్పేవారు ఒక్కరు కూడా ఉండరు. ముఖ్యంగా మీరు ఎవరైతే నా వారు నా వాళ్ళు అని చెప్పి అనుకుంటూ ఉంటారో నీ వాళ్ళ నుంచే నీకు సపోర్ట్ అనేది దొరకదు. దీని కారణంగా మానసికంగా చాలా వరకు కూడా గతంలో ఆలోచించి ఎవరి కర్మ అనేది వారు అనుభవిస్తారు అన్న ఉద్దేశంతో వదిలేశారు. కానీ అప్పుడప్పుడు కూడా మీ మనసు అలా కలిసి వేస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి మీరు గతంలో తీసుకున్న నిర్ణయమే సరైనది. ఎవరు నీ వాళ్ళు నీతో ఎప్పుడు కూడా కష్టంలో ఉంటారు, దుఃఖంలో ఉంటారు. ఏదైనా బాధ కలిగినప్పుడు ధైర్యాన్ని ఇచ్చి నీకు సపోర్టివ్గా నీ వెన్నంటే ఉండి నీ కుడి భుజంలా నిల్చుంటారు. అలా ఉండని వాళ్ళ గురించి ఆలోచించాల్సినంత అవసరం లేదు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ప్రత్యేకంగా మీ యొక్క రాశి వారు మీరు పడుతున్న కష్టానికి మీ యొక్క విలువని ఇచ్చుకోవాలన్నమాట. ఎదుటివారు మిమ్మల్ని పొగడాలి, లేదంటే మీరు మీ యొక్క కష్టాన్ని గౌరవించాలి అని చెప్పి ఎదురు చూడొద్దు. ఎప్పుడైనా కానీ అవతల వారి నుంచి ప్రేమను కానీ, ఓదార్పును కానీ, పొగడ్తల్ని కానీ, లేదంటే గనక మనకి ఈ సమయంలో చేస్తారు కదా అని చెప్పి ఆశించడం కానీ ఇవి ఏవి కూడా చేయకూడదండి. ఎందుకంటే కడుపులో లేని శ్రద్ధ, కడుపులో లేని ప్రేమ అనేది మనకి కాళ్ళ మీద పడ్డా కూడా రాదనమాట. కాబట్టి ఎవరిని ఎంతవరకు ఉంచాలో అంతవరకు ఉంచితేనే మన జీవితం అనేది సంతోషంగా ఉంటుందన్నమాట. ఎవరో ఏదో అనుకుంటారు అని చెప్పి మనం ఏ పనులు కూడా ఆపకూడదు. మనకి నచ్చిన పనులు ఏంటి మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ జీవితం అనేది చాలా చిన్నది. ఈ యొక్క చిన్న జీవితంలో ప్రతిరోజు కూడా సంతోషంగా గడపాలి. గతం గత అని చెప్పి మర్చిపోవాలన్నమాట. ప్రస్తుతం గురించి ఈరోజు ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఈ యొక్క క్షణాన్ని మేము ఆనందంగా గడుపుతున్నామా లేదా అని వీటి గురించి ఆలోచించుకోవాలి తప్ప ఎప్పుడు కూడా అనవసరమైన ఆలోచనలతోటి మనసునైతే పాడు చేసుకోవద్దు. ముఖ్యంగా ఈ రాశి వారు అతిగా ఆలోచిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఏదైనా పని చేసేటప్పుడు ఇది చేసేదా వద్దా, ఇది చేస్తే వారు ఏమని అనుకుంటారా, ఇలా ఆలోచిస్తుంటారు. అలా ఆలోచనలు అయితే పక్కన పెట్టేసి మీరు ఏం చేయాలి అనుకుంటున్నారో అది చేయండి. ముఖ్యంగా ఈ రాశి వారి యొక్క పురుషులతో ఒక చిన్న మాట, ఇది నా మాట కాదు, ఈశ్వరుడు చెప్పిస్తున్నారు నా చేత అని చెప్పి భావించండి. పరాయి వాళ్ళతోటి స్నేహాలు పెట్టుకోకండి. మీకు స్నేహం అనే పేరుతోటి ఎవరైతే దగ్గరగా ఉండి ఎక్కువగా చెడు వ్యసనాల వైపు మీరు మొగ్గు చూపించేటట్టుగా చేస్తూ ఉన్నారో అటువంటి వారితో స్నేహాన్ని కట్ చేసుకుంటేనే మంచిది. ముఖ్యంగా మీ చేత ఎవరైతే ధనం యొక్క విలువ అనేది మీకు లేకుండా చేస్తున్నారో, కుటుంబం మీద చెడు మాటలు చెప్తూ ఉన్నారో, మీరు ఎప్పుడు కూడా ఒంటరిగా స్వేచ్ఛ జీవిగా ఉండాలి అని చెప్పి మీ వైపు సపోర్టుగా మాట్లాడుతూ ఉన్నట్టుగా ఉండి మీ యొక్క కుటుంబాన్ని నుంచి మిమ్మల్ని విడదీయాలని చెప్పి చూస్తున్నారు. అటువంటి వారిని గుంట నక్కలని చెప్పి అంటారు. ఆ గుంట నక్కలకి మీరు దూరంగా ఉంటేనే మీ జీవితం సగం బాగుపడుతుంది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. వారు ఎవరు అని చెప్పి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వారితో మీకున్నటువంటి స్నేహమే వారు ఎవరు అనేది మీకు తెలియపరుస్తుందన్నమాట. ముఖ్యంగా మీకు ఒక స్త్రీ కారణంగా అదృష్టం అనేది వరించబోతుంది. అయితే ఇది ఈ రాశి వారి యొక్క స్త్రీల గురించి, స్త్రీలకైనా కానీ పురుషులకైనా కానీ చెప్తున్నాను. ఒక స్త్రీ కారణంగా మీకు అదృష్టం పట్టబోతుంది. అంటే ఈ స్త్రీ అనేది బయట వ్యక్తి, మీ యొక్క రక్త సంబంధం కాదు, మీ యొక్క తోబుట్టువు కాదు, అలా అని చెప్పి మీ యొక్క బంధువులలో కాదు, లేదంటే కనుక మీ యొక్క స్నేహితులలో సన్నిహితులలో కూడా కాదు, మీ కుటుంబంలో ఉన్న వ్యక్తి అన్నమాట. బంధువులలో కాదు, కుటుంబంలో దగ్గర బాగా దగ్గరైన ఒక వ్యక్తి. ఈ స్త్రీ కారణంగా మీకు అదృష్టం అనేది పడుతుంది. ఈ స్త్రీ మీకు ఏదైనా కానీ సలహా ఇచ్చినా కానీ, లేదంటే కనుక ఏదైనా మంచి చేయాలని చెప్పి చూసినా కానీ, లేదా ఈ యొక్క పరిస్థితులలో మీరు ఈ విధంగా నడుచుకోవడం వలన మీరు ఆ సమస్య నుంచి బయటపడతారు అని చెప్పి మీతో చెప్పినా కానీ ఖచ్చితంగా కూడా అది 100% జరుగుతుందన్నమాట. కాబట్టి మీ కుటుంబంలో ఈ స్త్రీ మీ యొక్క జీవిత భాగస్వామి అయినా కూడా అయి ఉండవచ్చు. తన మాట వలన, తన మాట మీరు వినడం వలన, తన యొక్క చేత్తో ఏదైనా పని చేయించుకోవడం వలన, తను ఎదురు రావడం వలన తను మీకు 100% కలిసి వస్తుంది. తన పేరు మీద ఏది చేసినా కూడా మీకు 100% కలిసి వస్తుంది. తను చేసే ఆ యొక్క పనితీరును కానీ, లేదంటే తన యొక్క సలహాను కానీ పెడచెవిన పెట్టకండి. మీరు ఒక్కసారి తన యొక్క మాట విని చూడండి, మీ జీవితంలో ఎంత అదృష్టం కలిసి వస్తుందో చూసి నిజంగా ఆశ్చర్యపోతారు. అంతేకాకుండా స్త్రీలకి వచ్చేసి తను మీ యొక్క తోబుట్టువు అయినా కూడా అయి ఉండొచ్చండి. తను చెప్పిన మాటలు అనేటివి కొంచెం కఠినంగా ఉన్నప్పటికీ కూడాను అవి మీకు మంచి చేస్తాయి. కాబట్టి ఆ స్త్రీ చెప్పే మాటలు వినే ప్రయత్నం చేయండి, మీకు అంతా కూడా కలిసి వస్తుంది. స్త్రీలకైతే రక్త సంబంధం, పురుషులకైతే కనుక లైఫ్ పార్ట్నర్ అవుతుందన్నమాట ఈ స్త్రీ.
కాబట్టి ఈ స్త్రీ చెప్పిన మాట వినే ప్రయత్నం చేస్తే డెఫినెట్గా మీకు అదృష్టం అనేది కలిసి వస్తుందన్నమాట. ఇక ముఖ్యంగా ఈ 3 రోజుల్లో కూడా మీకు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా, అన్నిటి పరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. కష్టపడండి. మీరు ఎంత కష్టపడతారో అంత ధనం అయితే వస్తుందన్నమాట. కాకపోతే ధనాన్ని వృధా చేయొద్దు, నిర్లక్ష్యం చేయొద్దు, ఏమరపాటుగా ఉండొద్దు. చేసే పని పట్ల మీరు 100% ఎఫర్ట్స్ పెడితే మీరు అనుకున్న దానికంటే కూడా ఎక్కువ లాభాలు వస్తాయి. కుటుంబ పరంగా కొన్ని చిన్న చిన్న గొడవలు వస్తాయండి. భార్యాభర్తలకి, పిల్లలకి, మీకు మధ్య గొడవలు వస్తాయి. ఆ గొడవలకి కారణం ఏమీ లేదు, కోపం, ఆవేశం. ప్రతి చిన్నదానికి కూడా కోప్పడడం, ఆవేశపడడం కాస్త తగ్గించుకోండి. కాస్తంత ఓర్పుగా ఉండండి. ఒకళ్ళు అరిచినప్పుడు ఒకళ్ళు సైలెంట్ అయిపోండి. దానివల్ల చాలా వరకు కూడా సమస్యల నుంచి బయటపడవచ్చు. కుటుంబ వాతావరణం కూడా అనుకూలంగా ఉంటుంది. ఇక అంటే రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమలో ఉన్నవారికి, విద్యా రంగంలో ఉన్నవారికి, వైద్య రంగంలో ఉన్నవారికి కూడా అనుకూలంగా ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు ఉండవు. విద్యార్థులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. అమ్మాయిలకి చెప్తున్నాను, అబ్బాయిల ట్రాప్లో పడకండి. అబ్బాయిలు చాలా వరకు కూడా నమ్మించి మోసం చేయాలని చెప్పి చూస్తూ ఉంటారు. ఇది అమ్మాయిలకు, ఎవరైతే చదువుకుంటున్న అమ్మాయిలు ఉన్నారో, అంతేకాకుండా కాలేజీకి వెళ్ళే అమ్మాయిలు, లవర్స్, లవ్ అనే పేరుతో తిరుగుతుంటారు కదా, అటువంటి అమ్మాయిలకి చెప్తున్నాను. మీరు చాలా అమాయకంగా ఉంటారు ఈ వయసులో. ఎవరి యొక్క ట్రాప్లో పడకుండా ఉండండి. ప్రేమ అనేది మన యొక్క తల్లిదండ్రులకి తెలుసు అనమాట. మనకి ఏది మంచి, ఏది చెడు, ఏ సమయంలో ఏది జరగాలి అనే దానికి తెలుసు. వాళ్ళు చెప్పినట్టుగా వినండి. ఈ యొక్క రంగుల ప్రపంచంలో కంటికి కనిపించేవన్నీ కూడా నిజాలు అని చెప్పి భ్రమ పడిపోతే మాత్రం మళ్ళీ జీవితంలో తిరుగులేని విధంగా దెబ్బ పడిపోతారనమాట. జాగ్రత్త. ఇక ముఖ్యంగా మీకు అంటే ఏలినాటి శని దోషాలు కానీ, అర్ధాష్టమ శని దోషాలు కానీ, జాతక దోషాలు కానీ, ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు పడుతున్నా కానీ సమస్యలన్నీ కూడా పోవడానికి గోమాతకు సేవ చేసుకుంటూ ఉండండి. గోమాతకు సేవ అంటే ఏం లేదు, గోమాతకి పూజ చేసుకోవడం, చక్కగా కుదిరినప్పుడల్లా గోమాతకి ఆకుకూరలు కానీ, పండ్లు కానీ, కూరగాయలు కానీ తినిపిస్తూ ఉండడం, కాస్త గోమాత యొక్క తల నుదురు భాగంలో, తోక వెనుక భాగంలో తాకి నమస్కరించుకోవడం వలన మీకున్నటువంటి సమస్యలు అన్నీ కూడా దోషాలు పోతాయి. గోమాతలో 33,000 కోట్ల దేవతలు కొలువై ఉంటారు. ఆ దేవతల యొక్క అనుగ్రహం అంతా కూడా కలుగుతుంది. కాబట్టి గోమాత సేవ చేసుకోండి, మీకు చాలా వరకు కూడా సమస్యలు అనేవి తగ్గిపోతాయి. ఇక ఏదైనా కానీ శనివారం రోజు శనేశ్వరుడికి నువ్వుల నూనెతోటి అభిషేకం చేసి నువ్వులు బెల్లం కలిపిన లడ్డూని నైవేద్యంగా పెట్టి ఆ పదలో ఎవరైతే భిక్షాటకులు ఉంటారో వారికి శనివారం రోజు చెప్పులను దానంగా ఇవ్వండి.
దీనివల్ల శని దోషాలు అన్నీ కూడా చాలా వరకు తగ్గిపోతాయి అన్నమాట. ఇక మీకు వెంకటేశ్వర స్వామి గుడిలోనైనా కానీ శివాలయంలో కానీ రావి చెట్టుకి ఒక చెంబుడు నీళ్లు పోసి రావి చెట్టు కింద ఆవు నెయ్యితో దీపారాధన వెలిగించండి. దీనివల్ల మీకు దిష్టి దోషాలు, చాలా రకాలైన సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. రావి చెట్టు అంటే మనకు సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపం. విష్ణుమూర్తి ఆశీస్సులు ఉంటే లక్ష్మీదేవి ఆశీస్సులు ఉన్నట్లే లెక్క. కాబట్టి ఈ చిన్న పని చేసుకోండి. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకోండి. ప్రతిరోజు బయటకు పని మీద వెళ్ళేటప్పుడు నుదుటిన ఆంజనేయ స్వామి సింధూరాన్ని కానీ అమ్మవారి యొక్క కుంకుమను కానీ పెట్టుకొని బయటకు వెళ్ళండి. ఇలా చేయడం వల్ల నరదిష్టి అనేది చాలా వరకు కూడా తొలగిపోతుంది. ఎవరికి కూడా మాకు ఇంత వస్తున్నాయి, మేము ఇంత సంపాదిస్తున్నామని చెప్పి చెప్పకండి. దీనివల్ల నరులు ఏడుపు అనేది ఎక్కువైపోయి చేసే పనులలో ఆటంకాలు, అడ్డంకులు ఏర్పడి సమస్యల పాలవుతారు. కాబట్టి గుట్టు అనేది చాలా అవసరం. ఏదైనా సంతోషమైన బాధ అయినా కుటుంబంతో పంచుకోండి, కానీ బయట వారనేవారు ఎప్పుడు కూడా మనవారు కాదు అన్న విషయాన్ని కూడా తెలుసుకోండి. అర్థమైంది కదండి. ఈ 3 రోజుల్లో మీకు చిన్న చిన్న ప్రయాణాలలో ఒక రోజు బంధుమిత్రులను కలుస్తారు. బంధుమిత్రుల కలయిక మీకు సంతోషాన్ని ఇస్తుంది. హ్యాపీగానే గడిచిపోతాయి. ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయన్నమాట. భగవంతుడిని నమ్ముకోండి, అన్ని సమస్యల నుంచి బయటపడతారు, ఆనందంగా ఉంటారు, హ్యాపీగా గడిచిపోతాయి. అర్థమైందా? మరి ఈ రాశి వారికి వీడియో నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి సపోర్ట్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మర్చిపోదు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు పరమేశ్వరుడి ఆశీస్సులు ఉండాలి. సర్వేజన సుఖినో.